A lot of young people today are messing up their lives, I tell you, in their teenage years, because the parents are not giving them instruction.
చాలామంది యవ్వనస్తులు వాళ్ళ టీనేజ్లో ఉన్నప్పుడు వాళ్ళ జీవితాలను పాడు చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్లకు సరిగా సలహాలు ఇవ్వట్లేదు.
The way I can liken it is uh, this eighteen-year-old boy or girl, you give them your car to drive. They never got into a car ever. They don't have a license. They don't know. They like speed.
ఇది ఎలా ఉంటుందంటే పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఉన్న అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఒక కారు ఇచ్చి వాళ్ళకి లైసెన్స్ లేదు, వాళ్ళు ఏంటంటే వేగంగా వెళ్ళటానికి ప్రయత్నం చేస్తారు.
But they don't have a license. They don't know how to put the brakes. They don't know. They especially don't know how where the brakes are.
కాబట్టి వాళ్ళకి లైసెన్స్ లేదు, వాళ్ళకి బ్రేక్లు ఎక్కడ ఉన్నాయో తెలియదు.
They just know where the accelerator is, and they go full speed and go crashing. Say, oh, my poor darling, what happened to you? Why in the world didn't you teach them how to drive a car?
కాబట్టి వాళ్ళకి యాక్సలరేటర్ మాత్రమే తెలుసు కాబట్టి అతి వేగంగా వెళ్ళి దేన్నో దాన్ని గుద్దుతారు. అప్పుడు అయ్యో ఏమైందని మనం మేల్కొంటాం. మరి నువ్వెందుకు వాళ్ళకి డ్రైవింగ్ చేయటం నేర్పించలేదు?
There are parents who are very eager to teach their children, oh, eighteen years old, now I can get them a driving license. What about teaching them how to handle sex?
చాలామంది తల్లిదండ్రులు నా పిల్లలకు పద్దెనిమిది సంవత్సరాలు ఎప్పుడు వస్తాయి, వాళ్ళకి డ్రైవింగ్ ఎప్పుడు నేర్పించాలి, డ్రైవింగ్ లైసెన్స్ ఎప్పుడు తీసుకోవాలని చూస్తూ ఉంటారు. కానీ మరి లైంగిక సంబంధమైన విషయాల్లో వాళ్ళకి ఎందుకు నేర్పించట్లేదు?
It's a million times more important than learning to drive a car.
ఒక కారు నడపటం నేర్చుకోవటం కంటే కూడా ఎన్నో వేల రెట్లు, లక్షల రెట్లు ఇది విలువైంది.
You teach them to drive a car and you don't teach them about sex, you're a crazy husband, crazy father and mother.
Driving నేర్పించడంలో ఎంత ఆసక్తి కలిగి ఉన్నావు, కానీ లైంగిక సంబంధమైన విద్య వాళ్ళకి నేర్పించే విషయంలో నువ్వు ఆసక్తి కలిగి లేవు. నిజంగా అది ఎంతో వెర్రితనం, తల్లిదండ్రులుగా అది వెర్రితనం.
You don't have to teach that to a ten-year-old, but by the time they are fourteen, fifteen years old, you know, there are desires stirring up in them. You have to teach them.
Driving నేర్పించడంలో ఎంత ఆసక్తి కలిగి ఉన్నావు, కానీ లైంగిక సంబంధమైన విద్య వాళ్ళకి నేర్పించే విషయంలో నువ్వు ఆసక్తి కలిగి లేవు. నిజంగా అది ఎంతో వెర్రితనం, తల్లిదండ్రులుగా అది వెర్రితనం.
You have to teach them. You have to warn them.
నీవు వారికి బోధించాలి, వారిని హెచ్చరించాలి.
When I, I remember when my children went to college, I almost every letter of mine was a warning, a warning, a warning against be careful, be careful, be careful.
నా పిల్లలు కాలేజీలో చదువుకుంటున్నప్పుడు నేను వారికి రాసిన ప్రతి లెటర్ కూడా వారిని హెచ్చరిస్తూ ఉండేవాడిని, జాగ్రత్తగా ఉండాలి, ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలని.
All I told them of all the tricks that boys and girls will try, and in their case, girls would try to win you.
నేను వాళ్ళకి చెప్తూ ఉండేవాడిని, మిమ్మల్ని దగ్గరకు చేసుకోవటానికి అమ్మాయిలు ఏ విధంగా చేస్తూ ఉంటారు అలాంటి విషయాలను చెప్తూ ఉండేవాడిని.
You know, the Bible also warns us about the techniques of um, girls. Have you read that in Proverbs?
సామెతల్లో కూడా అమ్మాయిలు వాడే పద్ధతుల గురించి రాయబడి ఉంది.
Proverbs is a great chapter. I used to tell my boys to read it regularly, especially chapters like chapter seven and all that.
సామెతలు ఎంతో అద్భుతమైన గ్రంథము. నా పిల్లలకు కూడా నేను క్రమంగా చదవాలి దీన్ని అని చెప్తూ ఉండేవాడిని. ముఖ్యంగా సామెతల గ్రంథం ఏడో అధ్యాయం,
Uh, but he, here's one of those verses. It says in Proverbs chapter six, how, how can I keep a boy from an evil woman? Verse twenty-four.
సామెతల గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనము, చెడు స్త్రీ యొద్దకు పోకుండా కుమారుణ్ణి ఏ విధంగా కాపాడాలి?
From the smooth tongue of some flirtatious woman who wants to get a hold of my boy. I have to warn him.
నా కుమారుణ్ణి లోబర్చుకోవటానికి తీయని మాటలు చెప్పి కనురెప్పలు చిలికించు స్త్రీ నుండి ఏ విధంగా నేను కాపాడాలి?
Don't desire, verse twenty-five, Proverbs six twenty-five. Don't desire her beauty in your heart.
దాని చక్కదనమందు నీ హృదయములో ఆశపడకము.
Don't let her capture you with one of her eyelids,
అది తన కనురెప్పలను చిలికించి నిన్ను లోపరుచుకొనీయకము.
because that girl will reduce you to a loaf of bread.
ఎందుకంటే ఆ స్త్రీ నిన్ను ఒక రొట్టె తునక కోసం లోపరుచుకుంటుంది.
It'll be like fire in your bosom, and your clothes will be burnt, your feet will be scorched. Verse twenty-seven, twenty-eight. Be careful.
అది ఎలాంటిదంటే, ఒకడు తన ఒడిలో అగ్ని నుంచుకొని ఎళ్ళ వాని వస్త్రములు కాలకుండునా, ఒకడు నిప్పుల మీద నడిచిన ఎళ్ళ వాని పాదము కమలకుండునా.
We have to use strong language to warn our boys and girls,
మన కుమారులను కుమార్తెలను కాపాడుకోవటానికి ఇక్కడ ఎంతో కఠినమైన మాటలు రాయబడి ఉన్నాయి.
because sex is a much more is much greater power inside a person's body than the accelerator in a car.
ఎందుకంటే కారులో ఉన్న యాక్సలరేటర్ కంటే కూడా మానవుని యొక్క శరీరంలో సెక్స్ అనేది అంత శక్తివంతంగా ఉంటుంది.
Maybe the accelerator can lead you up to a hundred fifty kilometers an hour. Sex is much more powerful than that.
Accelerator గంటకు నూట యాభై కిలోమీటర్లు వెళ్ళేటట్లు నేను చేయొచ్చేమో, కానీ సెక్స్ అనేది దానికంటే ఎంతో శక్తివంతమైంది.
And you don't give any advice?
దాని గురించి ఎటువంటి సలహాలు సూచనలు నువ్వు చేయవా?
Dear brothers and sisters, you got teenage children. Please take this area very seriously.
నా ప్రియ సహోదరి సహోదరులారా, మీకు టీనేజ్ చిల్డ్రన్ ఉన్నట్లయితే దీన్ని జాగ్రత్తగా తీసుకోండి.
Some of your children are probably messing up in some area. You don't have a clue what they're doing.
బహుశా మీ పిల్లల్లో కొంతమంది ఇప్పటికే ఎంతో వాళ్ళ జీవితాల్లో పాడు చేసుకుంటున్నారేమో, అయినా కానీ దాని గురించి మీకు కొంచెం కూడా ఏమీ తెలియదు.
And you'll never know because you're not friends with them.
వాళ్ళతో మీరు స్నేహం చేయట్లేదు కాబట్టి మీకేమీ తెలియదు కూడా.
You're wondering what marks they're getting in their college.
కాలేజీలో ఏ మార్కులు వస్తున్నాయని మాత్రమే మీరు చూస్తూ ఉన్నారు.
But there's something worse than that going on in college.
కానీ కాలేజీలో దానికంటే ఎంతో దౌర్భాగ్యమైన విషయాలు జరుగుతూ ఉన్నాయి.
You know, I saw that with some people, some of the children that grow up in the Gulf, Persian Gulf.
కొంతమంది గల్ఫ్ దేశాల్లో పెరుగుతున్న పిల్లలు నేను చూశాను.
In the Persian Gulf, there is no co-educational school.
That is completely forbidden in a Muslim country.
Persian Gulf దేశాల్లో అక్కడ కో ఎడ్యుకేషన్, అమ్మాయిలు అబ్బాయిలు కలిసి చదువుకోవటం అనేది ఉండదు ఆ ముస్లిం దేశాల్లో.
Even the buses, you can't travel in a school bus. Separate bus for boys, separate bus for girls. Small girls, small boys.
School బస్సుల్లో కూడా చిన్న చిన్న అమ్మాయిలు అబ్బాయిలు కూడా ప్రత్యేకమైన బస్సుల్లోనే వెళ్ళాలి.
They are very strict.
ఎంతో స్ట్రిక్ట్గా ఉండే దేశాలు అవి.
And this, and so here are children who grow up, particularly if they are believers, they grow in the secluded atmosphere.
ముఖ్యంగా ఇక్కడ విశ్వాసులైన వారి పిల్లలు అక్కడ ఆ విధంగా పెరిగిన వాతావరణాన్ని బట్టి ప్రత్యేకంగా
They go to school with people of their own sex.
స్కూల్కి వెళ్ళినప్పుడు అబ్బాయిలు అయితే అబ్బాయిలు మాత్రం ఉండేవాళ్ళు, అమ్మాయిలు అయితే అమ్మాయిలు మాత్రం ఉండేవాళ్ళు.
They go right up to the age of eighteen, complete twelfth standard.
పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా, పన్నెండో తరగతి చదివే వరకు కూడా ఆ విధంగా వాళ్ళు వెళ్తూ ఉండేవాళ్ళు.
Only with, they only see boys, only see boys, girls only see girls. And at home they are protected in that protected atmosphere. They go to a church, they are protected, they come back.
అబ్బాయిలు అబ్బాయిలతో మాత్రం ఉండేవాళ్ళు, అమ్మాయిలు అమ్మాయిలు మాత్రమే ఉండేవాళ్ళు. ఇంట్లో భద్రపరచబడేవాళ్ళు, సంఘంలో భద్రపరచబడేవాళ్ళు.
And all of a sudden, at the age of eighteen, they finish twelve, they are sent to a college in India to study. And most of them fall into immorality.
ఆ తర్వాత పద్దెనిమిది సంవత్సరాల వయసు అయిపోయిన తర్వాత అకస్మాత్తుగా వాళ్ళు పెద్ద చదువులు చదువుకోవటానికి భారతదేశం వచ్చినప్పుడు చాలామంది కూడా ఆ విషయాల్లో పడిపోయేవాళ్ళు.
It's happened. Because parents are pumping money into them. It's one of the worst things you can do is keep on giving money to an immature kid who's in college.
ఎందుకంటే తల్లిదండ్రులు ఏమో డబ్బులు పంపిస్తూ పంపిస్తూ ఉండేవాళ్ళు. అంత పరిపక్వత లేని పిల్లలకి ఆ విధంగా డబ్బులు పంపిస్తూ ఉండటం అనేది అలా చేస్తే ఇలానే జరుగుతుంది.
And they don't become spiritual.
వాళ్ళు ఆత్మ సంబంధంగా ఏమీ ఎదగరు.
A lot of money, no proper friendship or love or attention or affection.
ఎన్నో డబ్బులు ఉన్నాయి కానీ వాళ్ళకి సరైన స్నేహం లేదు, ప్రేమ లేదు, వాత్సల్యత లేదు.
Dear brothers and sisters, be good parents.
నా ప్రియ సహోదరి సహోదరులారా, మంచి తల్లిదండ్రులుగా ఉండండి.
Be friendly. Let your heart be drawn towards your children.
మీరు వారితో స్నేహంగా ఉండండి. మీ హృదయాలు మీ పిల్లల వైపు తిరగనివ్వండి.
In um, Proverbs seven also has got a lot of warnings about that. In Malachi chapter four, you know the last verse of the Old Testament?
సామెతల గ్రంథం ఏడో అధ్యాయంలో కూడా దీని గురించి అనేకమైన హెచ్చరికలు ఉన్నాయి. మలాకీ గ్రంథం నాలుగో అధ్యాయంలో మనం చూసినట్లయితే పాత నిబంధనలో చివరి వచనం ఏంటో మీకు తెలుసా?
The last verse of the Old Testament is about restoring the hearts of the fathers to the children and the hearts of the children to the fathers.
చివరి వచనం ఏంటంటే, తండ్రుల హృదయంలో పిల్లల తట్టును, పిల్లల హృదయంలో తండ్రుల తట్టును త్రిప్పును.
And I would say mothers as well.
తల్లుల వైపు అని కూడా నేను చెప్తున్నాను.
Parents, let's put parents there.
తల్లిదండ్రులు అని పెడదాం ఇక్కడ.
The hearts of parents being drawn to their teenage children and the hearts of the teenage children being drawn to their parents.
తల్లిదండ్రుల హృదయాలు టీనేజ్ పిల్లల మీద తిప్పబడాలి, టీనేజ్ పిల్లల హృదయములు తల్లిదండ్రుల వైపు తిప్పబడాలి.
What a wonderful thing that that'll be
మీ జీవితంలో అది నిజమైనట్లయితే అది ఎంత అద్భుతమైన విషయమో కదా.
if that can be true in your life.
So I want to warn, and not warn, but encourage all of you parents who got children growing up, thirteen, fourteen.
నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాను, ఎవరైతే పిల్లలు పదమూడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాల వయసులో ఉన్న తల్లిదండ్రులు ఉన్నారో,
The time for physical punishment is always over now. Now you need to win their hearts.
భౌతికంగా వారిని శిక్షించడం అనేది అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ హృదయాలను గెలుచుకోవాలి.
I used to pray like this. I said, Lord, these four boys of mine, they are children now.
నేను ఈ విధంగా ప్రార్థన చేస్తూ ఉండేవాడిని, ప్రభువా ఈ నలుగురు పిల్లలు కూడా ఇప్పుడు వాళ్ళు పిల్లలుగా ఉన్నారు.
But I pray with all my heart that one day they'll be my brothers in Christ.
నా హృదయం అంతటితో నేను ప్రార్థిస్తున్నాను, ఒకానొక రోజు వాళ్ళందరూ కూడా క్రీస్తులో నా సహోదరులు అవ్వాలి.
Not just namesake, oh, they've said the magic formula, Lord Jesus, come into my heart, they got dipped in baptism and they are my brothers. I don't mean that.
ఏదో పేరుకి కాదు, ఓఎస్ ప్రభా నా హృదయంలోనికి రా అని చెప్పి ఏదో నీళ్ళల్లో మునిగి బాప్టిజం తీసుకున్నా అని ఏదో పేరుకి బయటకు కనపడేటట్లు కాదు.
I mean real brothers.
నా ఉద్దేశం ఏంటంటే నిజంగా వాళ్ళు క్రీస్తులో నా సహోదరులు అవ్వాలి.
That's what I wanted.
నిజంగా అదే నేను కోరుకున్నాను.
I prayed for that when they were small. I said, they're my children now.
వాళ్ళు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే నేను ప్రార్థన చేశాను, ప్రభా వాళ్ళు ఇప్పుడు నా పిల్లలు,
I want them one day to grow up to be my brothers in Christ.
కానీ ఒకానొక రోజు క్రీస్తులో నా సహోదరులుగా వాళ్ళు ఎదగాలి.
And can you imagine the joy I had when um, I was sitting with one of my sons traveling on a flight inside the United States
అనేక సంవత్సరాల క్రితం నా కుమారునితో కూడా నేను అమెరికాకి ఫ్లైట్లో కలిసి వెళ్తున్నప్పుడు నేను ఎంత సంతోషపడ్డానంటే,
uh, many years ago. I think it must have been uh, more than ten years ago. It's long before all of them got married.
పది సంవత్సరాల క్రితం వాళ్ళందరికీ వివాహాలు కాక మునుపు
As soon as we sat down and the plane took off, he took out his Bible and said, Dad, I want to talk to you something from here,
మేము కూర్చున్నాము, ఫ్లైటు ప్రారంభమైంది. వెంటనే అతడు బైబిల్ తీసి, నాన్న నేను ఈ బైబిల్లోంచి మిమ్మల్ని కొన్ని అడగాలనుకుంటున్నాను, లేఖనాల్లో నుండి.
from Scripture. Can you imagine the excitement in my heart?
నిజంగా నా హృదయంలో ఎంత సంతోషం కలిగిందో మీరు ఊహిస్తారా?
I said, Lord, what a God you are. You answer prayer.
ప్రభువా మీరు ఎంత అద్భుతమైన దేవుడు, నా ప్రార్థనకు మీరు జవాబిచ్చారు.
My son taking the Bible <laughs> and wanting to talk to me about Scripture.
నా కుమారుడు బైబిల్ తీసుకొని లేఖనాల గురించి నాతో మాట్లాడుతున్నాడు.
Boy, that made my day. It made my life.
నిజంగా నా జీవితంలో ఎంతో సంతోషించాను ఆ రోజు నేను.
Pray, pray for your children. The greatest thing you can do is to pray for your children regularly. My wife and I did that regularly.
కాబట్టి క్రమం తప్పకుండా మీ పిల్లల గురించి ప్రార్థించండి, ప్రార్థించండి. నేను నా భార్య కలిసి నా పిల్లల గురించి క్రమంగా మేము ప్రార్థించాం. మా పిల్లల గురించి
I encourage all of you to pray for your children every single day.
ప్రతిరోజు కూడా మీ పిల్లల గురించి ప్రార్థించాలి మీరని నేను కోరుకుంటున్నాను.